Hi, welcome to smart amma vlogs. ఇవాళ అటుకులతో ఉప్మా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ 2 స్పూన్స్ వేసుకొని తర్వాత పల్లీలు తగినన్ని వేసుకోవాలండి. నేను పప్పులు ఎక్కువగా యాడ్ చేస్తాను. ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేయకూడదు, మాడిపోతాయి. అందుకే ఫస్ట్ పల్లీలు, శనగపప్పు 2 స్పూన్స్ వేస్తున్నాను. మినప్పప్పు 1 స్పూను. పప్పులు ఎక్కువగా వేసుకునే దానివల్ల ఉప్మా టేస్టీగా అనిపిస్తుంది, తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. మీకు తగినన్ని వేసుకోవచ్చు, నేనైతే ఎక్కువగా వేస్తున్నాను. ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర యాడ్ చేయాలి. ఇలా వేసే దానివల్ల మాడిపోకుండా వస్తాయి. ఆనియన్స్ 2 ఆనియన్స్, పచ్చిమిర్చి తగినంత వేసుకోవాలండి. దీనికి కారపొడి వేయం కాబట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. మీకు తగినట్లు వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి, మాడిపోకుండా వస్తుంది. ఇందులో సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ తగినంత యాడ్ చేయాలండి. ఒకటేసారి ఇప్పుడే వేస్తేనే మంచిగా పట్టుకుంటుంది. అటుకులు వేసినాక వేస్తే అంత మంచిగా అనిపించదు. సో ఇప్పుడే సాల్ట్ అటుకులను బట్టి మీకు ఎంత సరిపోతుందో వేసి చూసుకోండి. కొంచెం వేసేదానికన్నా కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే అటుకులు ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి. అటుకులను ఇలా వాటర్లో పోసి కడగాలండి. కొంతమంది నానబెట్టేస్తారు, నానబెట్టే దానివల్ల ఇలా ముద్దగా అయిపోతుంది. ఎక్కువ నానబెట్టకూడదండి. అప్పటికప్పుడు 2 టైమ్స్ కడగండి. ఇలా వాటర్లో 2 టైమ్స్ కడిగి ఆ వాటర్లో నుంచి గట్టిగా ఇలా పిండి పక్కకు పెట్టుకోవాలి ప్లేట్లో. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండేటప్పుడే మనం అది మొత్తం పిండి తీసుకునే వరకు ఇది నానిపోతుంది. అప్పుడు కరెక్ట్ సెట్ అయిపోతుంది. కొంచెం లేట్ చేసినా కూడా మొత్తం ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా అయిన దానిని మనం చేసుకున్న పోపులో ఇలా వేయాలి. ఇలా చూడండి, ఇప్పుడు నేను కలుపుతున్నాను. ఇప్పుడు పొడి పొడిగా కనిపిస్తుంది చూడండి. ఇలా పొడి పొడిగా వస్తే కరెక్ట్ టైంకి మనం వాటర్లో నుంచి తీసినట్లు.
ఇంతే అండి, మొత్తం మంచిగా కలిపేసేయచ్చు. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు పుట్నాల పప్పు పొడి కానీ పల్లీల పొడి కానీ యాడ్ చేస్తారు. నేను పప్పులు చాలా ఎక్కువ వేసినాను కాబట్టి ఆ పొడి యాడ్ చేయట్లేదు. మీకైనా కావాలంటే మీరు కలుపుకోవచ్చు. అంతే అండి. నిమ్మకాయ వేడి మీదనే నిమ్మకాయ, కొత్తిమీర, నిమ్మకాయ పిండుకొని కొత్తిమీర చల్లాలి. కొత్తిమీర చల్లి కలుపుకోవాలి. అంతే. పొద్దున బ్రేక్ఫాస్ట్కి, అదర్వైజ్ ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు స్కూల్ వచ్చినప్పుడు చేసి పెట్టచ్చు. Thank you for watching.